Hi friends, welcome to Sri Anu Publications YouTube channel. So ఈ వీడియోలో మనం andhrapradesh రాష్ట్రంలో నిరుద్యోగులకి శుభవార్త, సో అది ఏంటి అనేది మనం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ యొక్క వీడియోని ఎండ్ వరకు చూడండి. జాబ్ క్యాలెండర్ సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మనకి ఈ యొక్క ఉపాధ్యాయ పోస్టులు వచ్చే dsc లో ఎన్ని భర్తీ చేస్తారు అనే ఒక సందేహం ప్రతి dsc అభ్యర్థులను ఉంది. అయితే దానికి సంబంధించి కూడా మీకు పూర్తి వివరణ యొక్క వీడియోలు ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ రోజు మనకి న్యూస్ పేపర్ లో ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారం చూసినట్లయితే కనుక విభాగాల వారీగా ఖాళీల వివరాలు ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. ఓకేనా? అయితే నేరుగా నియామకాలకు వచ్చే పోస్టుల్లో 99,000 ఖాళీలు, అంటే ఇక్కడ చాలా మంది ఎవరైతే జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా 2026లో మనకి వరుసగా ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం చాలా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ యొక్క 24 శాఖల వివరాలు అయితే పెండింగ్ లో ఉన్నాయి. అంటే ప్రతి శాఖలో కూడా ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, సో రిటైర్మెంట్ ఖాళీలు కూడా మనకి ఏర్పాటు అవుతుంది కాబట్టి సో ఆ యొక్క ఖాళీల వివరాలన్నీ ఏర్పాటు చేసుకుని మనకి ఏదైతే ఈ డిసెంబర్ 31 వరకు ఉన్న ఖాళీలన్నింటినీ కూడా, అంటే ఉపాధ్యాయ విభాగానికి చెప్తున్నాను, డిసెంబర్ 31 వరకు ఖాళీలు ఉన్నవన్నీ మనకి సేకరించి మనకి 2026లో dsc పోస్టులు భర్తీ చేస్తారు. అన్ని ఇన్ని ఉంటాయని మనం అంచనాగా చెప్పలేం. సో ఎన్ని ఉంటాయో ఆ యొక్క డిసెంబర్ 31 నాటికి మనకి ఉన్న ఖాళీలు భర్తీ చేస్తారు. మాక్సిమం మనకి ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. అంటే మరీ తక్కువ కాకుండా ఇంచుమించుగా మనకి ఉండే అవకాశం అయితే ఉంటుంది. అయితే మనకి ఏదైతే ఏపీ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కసరత్తు అయితే చేస్తూ ఉంది, విభాగాల వారీగా ఖాళీలు మనకి సేకరించి తీసుకుంటుంది. అయితే ఆయా శాఖల్లో మంజూరైన పోస్టులు, ఖాళీలు, కాంట్రాక్ట్ ఉద్యోగాల వివరాలు కూడా సేకరిస్తుంది. సో మనకి కాంట్రాక్ట్ ఏదైతే పోస్టులు ఉంటాయో అవి కూడా మనకి సేకరించడం జరుగుతుంది. ఇక్కడ మనకి చాలా క్లియర్ అండ్ కట్ ఒక పాయింట్ అయితే మెన్షన్ చేశారు. అవేంటి? మనకి కొన్ని శాఖల్లో పూర్తి కాని వివరాలు నమోదంటూ మనకి ఇక్కడ న్యూస్ పేపర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అందులో ఏం ఏర్పాటు చేశారు? ఇక్కడ పాఠశాల విద్యతో శాఖతో సహా కలిపి 24 విభాగాలు మంజూరైన పోస్టులు, ఖాళీల వివరాలను ఇంకా నిర్ధారించలేదు. అంటే ఇంకా ఫైనలైజ్ అయితే చేయలేదు. సో అవి పాఠశాల విద్యలో బోధన, బోధనేతర అన్ని రకాల ఖాళీలు కలిపి 30,000 వరకు ఉండొచ్చని. ఓకేనా? 30,000 వరకు. సో మీకు న్యూస్ పేపర్ క్లిప్ అయితే మీకు ప్రజెంట్ చేద్దును, కానీ రీసెంట్ గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ యొక్క కాపీరైట్ వచ్చే ఇష్యూస్ అయితే ఉంటాయి. సో అందుకని మీకు ప్రజెంట్ చేయలేకపోతున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకోండి. దాదాపుగా 30,000 వరకు ఖాళీలు ఉండవచ్చని ఇక్కడ ప్రాథమిక అంచనా. అయితే ప్రజారోగ్యం, కుటుంబం, సంక్షేమ విభాగంలో నేరుగా నియామకాలు వచ్చే పోస్టులు 10,000 ఉంటాయని కూడా మనకి ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా జాబ్ క్యాలెండర్ కి సంబంధించి మనకు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మీకు ప్రతిరోజు కూడా అంటే ఏదైతే డిసెంబర్ మనకి లో టెట్ పరీక్షలు ఉన్నాయో, అలాగే తెలంగాణలో కూడా టెట్ పరీక్షలు అయితే ఉన్నాయో, సో ఈ యొక్క టెట్ పరీక్షలు dsc పరీక్షలకు ఉపయోగపడే విధంగా మీకు మన ఛానల్లో డైలీ కూడా ర్యాపిడ్ రివిజన్ గా అంటే quick revision important topics bits అనేవి డైలీ ఇలా వీక్లీ షెడ్యూల్ ఇచ్చి మీకు లైవ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. సో నవంబర్ 17 నిన్న సైకాలజీ కంప్లీట్ అయింది. ఈ రోజు November 18 Telugu content live test అయితే ఉంటుంది. ప్రతిరోజు కూడా నైట్ 8 PM are 8:30కి మీకు లైవ్ టెస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క live లో క్వాలిఫై అవ్వాలంటే కనుక చాలా మంది టెట్ క్వాలిఫై కాని వారు ఉన్నారు. సో వారు టెట్ క్వాలిఫై కావడానికి కాకుండా హైయెస్ట్ స్కోర్ కి మీరు సాధించాలని గోల్ పెట్టుకోండి. అయితే ఇక్కడ మనకి రెవెన్యూలో కూడా మనకి 13,000 ఖాళీలని, అంటే ఆర్థిక శాఖ వద్దనున్న వివరాల ప్రకారం రెవెన్యూ శాఖలో మొత్తం 13,000 ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ శాఖలోని 7 హెచ్ఓడీలు ఇప్పటి వరకు 4,787 ఖాళీలు నిర్ధారించారని ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో మీకు ప్రతిరోజు కూడా మనకి ఈ యొక్క జాబ్ updates కానీ లేదా ఎడ్యుకేషన్ న్యూస్ కానీ టెట్ dsc సంబంధించిన updates కానీ మీకు ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు టెట్ కి సంబంధించి ఒక మనకి చాలా క్లియర్ అండ్ కట్ గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందులో వివరాలు మనం ఒకసారి చూసినట్లయితే కనుక, సో నేడు ఢిల్లీలో ఒక కీలక భేటీ అయితే జరగనుంది. ఈ యొక్క టెట్ నుంచి ఉపాధ్యాయులు ఎవరైతే మనకి టెట్ రాయాలంటారో వారికి మినహాయించాలంటే రెండే మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటేమో కేంద్రం చొరవ తీసుకుని మనకి విద్యా హక్కు చట్టం ఆర్టీ యాక్ట్ ను సవరించాలి, లేదా ఈ యాక్ట్ ను సవరించాలంటే పార్లమెంట్ ద్వారానే సాధ్యం. అయితే పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైతేనే సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్లు విచారించి టెట్ అవసరం లేదని తీర్పు ఇవ్వాలి. ఇక టెట్ అంశంపై మనకి ఈ రోజు మంగళవారం ఢిల్లీలో కీలక సమావేశం అయితే జరగనున్నట్లు సమాచారం. సో వాళ్ళకు కూడా ఏమైనా అప్డేట్ వస్తే నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా మన WhatsApp, Telegram groups లో జాయిన్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్ లో లింక్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు updates అనేవి మన ఛానల్ మీకు తెలియజేస్తాను. Thanks for watching. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ లో కామెంట్ చేయండి. Have a nice day.